చంద్రబాబు నాయుడు హయాంలో, జగన్మోహన్ రెడ్డి హయాంలో మందు తాగడం వల్ల లివర్లు, కిడ్నీలు పాడైపోయినాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు నాణ్యమైన మందు ఇస్తున్నాడని చెప్పి అంటున్నారండి. దాంట్లో అవతకతలు జరిగినాయి. జగన్మోహన్ రెడ్డి గారు సన్నిహితులందరినీ అరెస్ట్ చేయడం కూడా జరుగుతుంది.
మరి అది కరెక్టే వాళ్ళు చెప్పే మాట.
ఆ,
జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి?
ఆ,
జనాన్ని తాకకుండా ఆయన సొంతంగా ప్రభుత్వం కింద తీసుకొని చేసిండు.
ఆ,
వీళ్ళు ఏం చేస్తున్నారు? అది తప్పుగా అట్ట చేయటం.
ఆ,
దొరికినోడికి దొరికినట్టు ముందు అందాలుగా 24 గంటలు.
ఆ,
అందనప్పుడు ఆ కిడ్నీలు పాడైపోతాయిగా, అందేటప్పుడు బాగుపడతాయిగా.
ఆ, ఆ, ఆ,
ఏమంటారు? తాగేటప్పుడు వాడికి ఉత్సాహంగా ఉంటుంది, అవయవాలన్నీ పనిచేస్తాయి.
అవును. ఆ,
మరి తాగనప్పుడు చెడిపోతాయిగా.
అవును.
అందుకని చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం తీసుకొచ్చి ఎక్సలెంట్గా చేస్తుండు.
ఇంటింటి మందు.
అసలు ఇంటింటికి కూడా కాదు, ఎక్కడ పడితే అక్కడే చక్కగా నీటుగా పరిపాలన జరుగుతుంది.
ఆ, ఆ,
మద్యాన్ని తాగనోడిని కూడా తాగమని చెబుతుండు. ఉల్లాసంగా ఉంటూ ఉత్సాహంగా ఉంటూ హాయిగా మీ ఫ్యామిలీలు కూడా ఎక్సలెంట్గా ఉంటాయి అని చెప్పి చెబుతుండు.
ఆ.